ఏలూరు ప్రజల హృదయ సామ్రాజ్యాన్ని మధురంగా అలంకరించింది అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్. అమ్మ ప్రేమలో కమ్మదనం, అలంకార్ స్వీట్స్ లో మాధుర్యం రెండు ఒక్కటే. ఇప్పుడు ప్రతి సందర్భాన్ని వేడుక చేసుకోవడానికి Alankar sweets, cakes, biscuits, milk shakes, pizza, burger, ice creams, sandwich ఆనందం మీ అందరికీ అందుబాటులో. Alankar sweets and bakers, Ramamahal centre, R R Peta, Eluru మరియు fire station centre, N R Peta, Eluru.
Only two lines మాత్రమే ఫామ్ అవ్వాలి. హెల్మెట్ ప్రాణరక్షణ, హెల్మెట్ ప్రాణాలు కాపాడుతుంది. హెల్మెట్ ని మనం కూడా ఆ విషయాన్ని గుర్తించాలి.
పానీరా పక్కకు చేపే.
హెల్మెట్ ఎక్కడ ఎక్కడ ఉంది? మీ దగ్గర ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది హెల్మెట్? బుక్ చేద్దామా కేసుని? అన్ని కొంచెం వైలేషన్స్ ఎక్కువ ఉన్నట్టు ఉంది ఈ బండిలో. అంటే ఏంటి ఏమా, మీ అమ్మాయి హెల్మెట్ వేసుకోలేదంటే నువ్వు బండి ఎక్కకూడదు. ఇంకా ఇక్కడ హెల్మెట్ ఇంట్లో ఉందా లేదా? మరి అదేంటి షోనా ఇంట్లో పెట్టుకోవడమా? స్టాప్. అందరికీ నమస్కారం. ఆ, మనం National Road Safety Month twenty twenty ఫైవ్ని నడుపుకు జరుపుకుంటున్నాము. అండ్ అదే మనం జనవరి సిక్స్టీన్త్ నుంచి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ దాకా ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ని we are conducting. So ఈ రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా మనకి ఇచ్చిన థీమ్ శ్రద్ధ వహించండి తెలుగులో. సో మనకు రోడ్ సేఫ్టీ గురించి అందరికీ తెలుసు. మనం కూడా కలెక్టరేట్లో Every month road safety road safety day కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. రోడ్ సేఫ్టీ మీటింగ్లు కూడా కండక్ట్ చేస్తున్నాము. సో అందులో భాగంగా ఇవాళ మనకు బైక్ ర్యాలీ నడుపుతున్నాము. సో ఈ వన్ మంత్లో ఎవ్రీ డే ఒక థీమ్ పైన ట్రైనింగ్ ఇవ్వడం, అవగాహన కల్పించడంలో ఈ రోజు bike rally we are going to start. So మన జిల్లాలో చూస్తే five hundred ninety five road accidents జరిగినాయి లాస్ట్ వన్ ఇయర్లో. అందులో two ninety deaths, six twenty eight injuries. So ఈ ఎయిటీ పర్సెంట్ ఫెటాలిటీస్ని హెల్మెట్ వేసుకుంటే, mostly all these accidents are pertaining to two wheeler. ఆ టూ వీలర్ యాక్సిడెంట్స్ కూడా ఇందులో మనకు two ninety deaths, six twenty eight ఖచ్చితంగా రిడక్ట్ చేసి ఉండొచ్చు if they are wearing helmet అని చెప్పేసి మనకు స్టడీస్ చెప్తుంది. సో అందువల్ల హెల్మెట్ వేసుకోవడం చాలా ఇంపార్టెంట్. చాలా రూల్ ప్రకారం కూడా అది వేసుకోవాల్సిందే. అది చేసుకోలేదంటే thousand rupees fine and also suspension of driving licence for a period of three months ఇవి నడుస్తుంది. ఇందులో భాగంగా మనం కలెక్టరేట్లో కూడా చాలా మంది ఎంప్లాయీస్ బైక్ రైడర్స్ ఉన్నారు కాబట్టి అందరికీ కూడా మ్యాండేటరీగా, not just collectorate, all the government employees ఖచ్చితంగా హెల్మెట్ వేసుకొని రావాలి if they are driving in bike అని చెప్పేసి కూడా మొన్న అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఫిబ్రవరి ఫస్ట్ నుంచి చాలా స్ట్రిక్ట్గా అది ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. సో ఈ త్రీ డేస్ గ్యాప్ కూడా ఏమైనా హెల్మెట్ లేకుండా ఉంటే ఇప్పటికే కొనుక్కోండి అని చెప్పేసిన టైం వాళ్ళకి ఇచ్చి ఉన్నాము. సో ఫిబ్రవరి ఫస్ట్ నుంచి చాలా స్ట్రిక్ట్గా ఇది చూస్తాము. సో పబ్లిక్ దయచేసి కోఆపరేట్ చేయండి. దయచేసి హెల్మెట్ వేసుకోండి when you're riding. If it is a four wheeler, please wear the seat belt. Thank you.
అందరికీ కూడా నమస్కారం. మరి ట్రాఫిక్ వారోత్సవాల్లో భాగంగా ఏదైతే ప్రజలందరినీ కూడా ఎడ్యుకేట్ చేస్తున్నారో, ఇవాళ హెల్మెట్ పెట్టుకోవాల్సిన అవసరం గురించి మరి అందరికి కూడా అవగాహన కల్పిస్తూ, రేపు ఒకటో తారీఖు తర్వాత మరి హెల్మెట్ పెట్టుకోకుండా ప్రయాణం చేస్తే మరి వాళ్ళ మీద ఫైన్లు కానీ కఠిన చర్యలు కానీ తీసుకోవడం జరుగుద్దని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా జరుగుతున్న యాక్సిడెంట్ల వలన కానీ ప్రజానీకానికి ఇబ్బందులు జరుగుతున్నాయనే ఉద్దేశంతో ప్రజల్లో అవేర్నెస్ కల్పించడానికే మరి ప్రోగ్రామ్స్ చేస్తాం జరుగుతుంది. ఎందుకంటే ట్రాఫిక్ అనేక విధంగా పెరిగిపోయినాయి, ప్రతి ఒక్కరు కూడా వెహికల్ వాడుతున్నారు, అనేక యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇది వరకుతో పోల్చుకుంటే హండ్రెడ్ పర్సెంట్ యాక్సిడెంట్లు పెరిగినాయి. ఇదంతా కూడా ప్రజల రక్షణ కోసమే చేస్తుందనేది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోవటం వల్ల ఏం ఉపయోగం అనేది, ఇది వరకు మేజర్ యాక్సిడెంట్స్ తలకి ఏదన్నా జరిగినా కూడా ఇబ్బందులు లేకుండా ఉంటే, ఇవాళ ఏ యాక్సిడెంట్ జరిగినా ఇమీడియట్గా హెడ్ ఇంజరీ అని అంటున్నారు. హెడ్ ఇంజరీ అంటే అది ప్రాణానికే ప్రమాదం వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పి వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం. ఈ మూడు రోజులు కూడా ఏదైతే ఉన్నదో వాళ్ళకి వాళ్ళ వార్న్ చేస్తాం జరుగుద్ది. మరి ఫస్ట్ తారీఖు నుంచి కూడా ఫైన్ కలెక్ట్ చేయడం, అలాగే డ్రైవింగ్ లైసెన్స్, అలాగే లైసెన్స్ లేకుండా కూడా ఎవరో కూడా ప్రయాణం చేయొద్దు. హెల్మెట్ వల్ల ఉపయోగాన్ని తెలుసుకుని అందరూ కూడా ప్రజలందరూ కూడా అధికారులకు సహకరించాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
ఈరోజు జాతీయ రహదారి భద్రతా మాసోత్సవంలో భాగంగా ఏలూరు జిల్లా రవాణా శాఖ మరియు పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీంట్లో మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు పాల్గొని జనాల్ని వెరిఫై చేసి అందరినీ హెల్మెట్ ధరించమని చాలా చక్కగా అందరినీ ఇంటరాక్ట్ అయ్యి జనాలను కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. దాంట్లో చాలామంది హెల్మెట్ ఉంది ఇంటికాడ పెట్టుకుంటున్నాం అని చెప్తున్నారు. హెల్మెట్ బండి అమ్మేటప్పుడే బండి అమ్మేటప్పుడే బండి కాస్ట్లోనే ఇంక్లూడ్ చేసి హెల్మెట్ ఇవ్వటం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఏలూరు ప్రజలు కానీ ఏలూరు జిల్లా ప్రజలందరికీ మేము తెలియజేయని రవాణా శాఖ తరఫున తెలియజేయనిది ఏమనగా, హెల్మెట్ని తీసుకెళ్ళి జాగ్రత్తగా ఇంట్లో భద్రంగా దాచిపెడుతున్నారు. కానీ దాన్ని వాడుకుని ఏదైనా ప్రమాదం జరిగిన తర్వాత ఆ రోజు బాధపడే కంటే ప్రమాదం జరగకముందే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఈ ఈ ప్రమాదాన రహదారి ప్రమాదాలను అరికట్టవచ్చు అనేసి తెలియజేస్తున్నాము. ఎందుకే చెప్తున్నాం అంటే పద్దాక ఈ గవర్నమెంట్ కూడా ఎందుకు ఈ ఈ అవగాహన తరగతులు ఎందుకు నిర్వహించమంటుందంటే, మనకు జరుగుతున్న యాక్సిడెంట్లో దగ్గర దగ్గర సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మానవ తప్పిదాల వలన జరుగుతుంది. అవన్నీ చిన్న చిన్నవి, అది చిన్న చిన్న తప్పిదాల వలనే పెద్ద ప్రమాదాలు జరుగుతున్నాయి. దాని దానిలో భాగంగా ముఖ్యంగా హెల్మెట్, టూ వీలర్ వాహనం నడిపేటప్పుడు మోటార్ సైకిల్ నడిపే హెల్మెట్ ధరించండి, సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం తోలొద్దు, తాగి వాహనం నడపొద్దు, అలాగే ఓవర్ స్పీడ్ చేయొద్దు, ఓవర్లోడింగ్ చేయొద్దు. అంటే అందరికీ మోటార్ సైకిల్ ఇద్దరికి అనేది కంపెనీ వాడు డిజైన్ చేసి అందరికీ తెలుసు. కానీ చాలామంది ముగ్గురు ఎక్కుతున్నారు. ఆ ట్రిపుల్ రైడింగ్ కూడా కేసు రాస్తే పదిహేను వందల రూపాయల వరకు పెనాల్టీ పడుతుంది. అట్లాగే లైసెన్స్ కూడా తీసుకోవాలని చెప్పేసి అందరికీ చెప్తున్నాము. లైసెన్స్ కూడా లేకపోతే ఐదు వేల రూపాయలు పెనాల్టీ వేస్తున్నారు. అట్లాగే హెల్మెట్ పెట్టుకోకపోతే వెయ్యి రూపాయలు పెనాల్టీ వేయడంతో పాటు వారి లైసెన్స్ని కూడా మూడు నెలల పాటు సస్పెండ్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. కాబట్టి రహదారి నియమాలను పాటిస్తూ రహదారి నియమాలను పాటిస్తూ ప్రమాదాలు నివారించాలని చెప్పేసి కోరుకుంటూ రవాణా శాఖ తరఫున తెలియజేస్తున్నాము. అట్లాగే.